వేల్పూరు మండలం లక్కోర గ్రామంలోని ఏఎన్జీ ఫంక్షన్ హాల్లో బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల సన్నాహక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో నిజామాబాద్ జిల్లా ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్, ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి, రాజ్యసభ సభ్యులు కేఆర్ సురేష్ రెడ్డి పాల్గొన్నారు. బాల్కొండ నియోజకవర్గం కార్యకర్తలు ఉద్దేశించి ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ మాట్లాడుతూ నిజామాబాద్ పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించినందుకు నా అదృష్టంగా భావిస్తున్నానని అన్నారు. నన్ను గెలిపించండి, నేను గెలిస్తే పార్టీకి ప్రాణం పోస్తాను, ఓడిపోయిన వారు ఎవరు ఉన్నా వారికి ప్రాణం పోస్తా, మీ అందరికీ అండగా ఉంటా అని నేను ప్రశాంత్ రెడ్డితో కలిసి పనిచేస్తానని తెలిపారు. ఎంపీ ఎన్నికలు ఇంకా 40 రోజులు మాత్రమే ఉంది కాబట్టి మీరు నా కోసం కష్టపడితే నేను మీకోసం 5 ఏళ్లు కష్టపడతానని ఎంపీ అభ్యర్థి బాజిరెడ్డి గోవర్ధన్ కార్యకర్తలకు హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో బాల్కొండ నియోజకవర్గ ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ చచ్చిపోయింది. ఇప్పుడు ఎప్పుడు చచ్చిపోయింది? అది రాజశేఖర రెడ్డి చచ్చిపోయినప్పుడు చచ్చిపోయింది. అది ఇప్పుడు ఉన్నది డూప్లికేట్ కాంగ్రెస్ పార్టీ. ఇది ఒరిజినల్ కాంగ్రెస్ పార్టీ కాదు, బోగస్ మాటలు, అడ్డగోలు మాటలు. వాటి నోరా మోరా నాకు అర్థమవుతుంది. నాకు మోరి కంటే హీనం రేవంత్ రెడ్డి నోరు. అలాంటి వ్యక్తి మాట్లాడుతుంటే నిజంగా గుంట నక్కలు కూడా నవ్వుతాయి, నాకంటే పెద్ద మోసాలు అని చెప్పేసి. అలాంటి వ్యక్తి మన ముఖ్యమంత్రి కావడం మన దురదృష్టం. నేను గెలిస్తే ప్రశాంత్ తర్వాత ఉన్నటువంటి మన ఓడిపోయిన వాళ్ళు ఎవరున్నా వాళ్ళకి ప్రాణం పోస్తా, మన పార్టీ ద్వారా ప్రాణం పోస్తా, నేను మీ అందరికి అండగా ఉంటా. నేను చూస్తున్నా మొన్న మా కాన్స్టిట్యూన్సీ ఇదేమో జైలు పోయాను, కాంగ్రెస్ పార్టీ 2 నిమిషాలు జైలు పోయిన పిల్లలు వాళ్ళంటున్నారు అన్న ఎక్కువ మంది బాల్కొండలు ఉన్నారు జైలు అంటే అక్రమ బనాయించి జైలు పంపించి చేస్తూ ఉంటారు. నన్ను గెలిపింది నేను ప్రశాంత్ కలిస్తే ఎవరిని జైలు పంపిస్తా చూస్తాను నేను. 34 రోజులు ఉన్నది, నెల 10 రోజులు అంటే 40 రోజులు. 44 రోజులు మీరు రాత్రి కూడా కష్టపడే అవసరం లేదు. పొద్దున ఒక 2 గంటలు, సాయంత్రం 2 గంటలు కష్టపడింది మీరు. ఈ 40 రోజులు మీరు కష్టపడతారనుకో 5 ఏళ్ళు మీకోసం కష్టపడుతుంది. 5 ఏళ్ళు మీరందరూ దయచేసి చెప్తున్నా, ఈ అవకాశం సద్వినియోగపరచుకుని తప్పకుండా మన పార్టీని గెలిపించాలని, నా గుర్తు కారు గుర్తు, కారు గుర్తు ఓటిపించి గెలిపించాలని మనవి చేస్తూ నాకు ఇచ్చిన అవకాశానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేసీఆర్.